అందరికీ నమస్తే. Welcome to KRK Reddy YouTube channel. రైతులకు, ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా కుప్పం పూల మార్కెట్లో ఈ రోజు అనగా సెప్టెంబర్ 23 సోమవారం 2024లో విక్రయించిన వివిధ రకాల పూల ధరల గురించి వివరంగా తెలుసుకుందాం. చాలా మంది మాకు ఉదయం ఫోన్ చేసి మాకు పువ్వులు కావాలి, పంపించండి అంటున్నారండి. కానీ అది సాధ్యం కాదు. కారణం, ఆక్షన్ ఉదయం 6 గంటలకే ప్రారంభమవుతుంది. కావున కావలసిన వారు ముందు రోజు సాయంత్రం కాల్ చేసి ఆర్డర్ ఇస్తే మాత్రమే పంపించడం జరుగుతుంది. చాలా మంది 5 కేజీలు కావాలి, 10 కేజీలు కావాలి అని కాల్ చేసి అడుగుతున్నారు. అలా పంపించడం కుదరదు. ఎందుకు అనగా పూల మార్కెట్లో పూల కంటే ఆర్టీసీ ఛార్జీలు ఎక్కువగా ఉంటుంది. కావున మినిమం 30 కేజీల పైబడి మాత్రమే పంపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ గమనించగలరు. ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో 10 రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో 5 రూపాయలు. ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో 10 రూపాయలు, సెకండ్ క్వాలిటీ కిలో 8 రూపాయలు. పేపర్ ఎల్లో చామంతి 30, గుండీ పూలు 20, పన్నీరాకు 40, పేపర్ వైట్ చామంతి 50, మురాబాల్ రోజ్ 50, వెల్వెట్ 30, పింక్ రోజ్ బటన్ 20, వైలెట్ చామంతి 50, కట్ రోజ్ వైట్ 20 పీసుల ధర 20, కట్ రోజ్ రెడ్ 20 పీసుల ధర 20, ఎల్లో రోజ్ 50, సంపంగి 50, సెంట్రల్ బెస్ట్ 60, సెంట్రోస్ 40, గన్నేరు పూలు 30, నందివర్ధనం 20, కాగడాలు 160, సన్నజాజులు 180, మల్లె పువ్వులు 350, కనకాంబరం 100, బిస్కెట్ చామంతి 50, ఆర్కాసి 60, పచ్చమల్లె 190 కిలో.
మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.